అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ధ్రువతారా కేఫ్ ప్రారంభం. మారుతున్న ప్రజల రుచులకు అనుగుణంగా రుచిగా, శుచిగా, నాణ్యతగా ఆహారాన్ని అందించేందుకు అఖిలారెడ్డి, సుధీర్, సతీష్, మేఘన తదితరులు చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో ధ్రువతారా కేఫ్ ఏర్పాటు చేశారని 25 కళా సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం నాడు చిల్డ్రన్స్ పార్క్ లో సమీపంలోని జగదీష్ నగర్ మెయిన్ రోడ్లో ధ్రువతారా కేఫ్ ను ప్రారంభించిన సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మన్మంత్ర రెస్టారెంట్ ద్వారా సుపరిచితుల అఖిలారెడ్డి, సుధీర్ రెడ్డిల అనుభవంతో సతీష్ రెడ్డి, మేఘనాలు భాగస్వామ్యంగా ధ్రువతారా కేఫ్ను ప్రారంభించారని, ధ్రువతారా కేఫ్లో టీ, కాఫీ, టిఫిన్స్, స్నాక్స్ అలాగే డెజర్ట్స్, మంచి శాకాహార భోజనం లభిస్తుందని, భోజన ప్రియులు ధ్రువతారా కేఫ్ను ఆదరించాలని కృష్ణారెడ్డి కోరారు. ధ్రువతారా కేఫ్ యాజమానులైన సుధీర్, సతీష్, అఖిలారెడ్డి, మేఘన తదితరులు మాట్లాడుతూ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ధ్రువతారా కేఫ్ను ప్రారంభించామని, తమ ధ్రువతారా కేఫ్లో అందుబాటు ధరల్లో నాణ్యమైన ఆహార పదార్థాలు లభిస్తాయని, భోజన ప్రియులుగా పేరుగాంచిన nellore ప్రజలు తమ ధ్రువతారా కేఫ్ను సందర్శించి ఆదరించాలని కోరారు. ఇక ధ్రువతారా కేఫ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు, హాస్య నటుల దోర్నాల హరిబాబు, హరినాథ్ రెడ్డి, క్రోసూరు రత్నం, జహీర్, ఎన్వి రమణయ్య, సాయి, గోపి, డేవిడ్, మురుగన్ పాల్గొన్నారు.
సంతోషం ఉంది. nellore నగరం ఎంతో అభివృద్ధి చెందుతూ సిటీకి దగ్గరలో ఎంతో డెవలప్ అయింది. ఇక్కడ అనేక మార్పులు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నేను సుమారు ఒక 30 హోటల్స్ ప్రారంభించాను. ఈ డాబాలు ఇది కూడా ఒకప్పుడు హోటల్ ఫీల్డ్ రావాలంటే ఆలోచించేవాళ్ళు, కానీ ఈరోజు యూత్ హోటల్ ఫీల్డ్కి వస్తారు. అనేక మార్పులు. nellore అంటే ఒక కారం దోశ, ఒక బిర్యానీ, ఒక మంచి భోజనం పేరు. ప్రతి హోటల్లో ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకతలో వెరైటీ ఐటమ్స్ ఒకప్పుడే కాకుండానే ఒకప్పుడు సిటీకి వెళ్ళేవాళ్ళం ఐటమ్స్. అలాంటిది nellore లో అనేక రకాల ఐటమ్స్తో కస్టమర్ ఒకప్పుడు హోటల్ రావాలంటే ఆలోచించేవాడు. ఈరోజు ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు హాలిడేస్ వస్తుందా, కుటుంబ సమేతంగా పోయి మన హోటల్లో భోజనం చేస్తాము అనే దానికి ఏంటంటే అంత నాణ్యతమైన భోజనం అందిస్తారు. దాంట్లోనే మన సుధీర్ గారు, సతీష్ గారు, మేఘనా గారు, అలాగే అఖిల గారు, వీరందరూ కలిసి ఈరోజు ధ్రువతార కేఫ్ చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఏర్పాటు చేశారు. ఈరోజు మన ప్రారంభం జరిగింది. కేఫ్ అంటే చాలా మందికి ఏదో టీయో కాఫీ అనుకుంటారు, కానీ నేను కూడా అట్టే అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఒక స్టార్ హోటల్ లాగా అరేంజ్మెంట్స్ కానీ, ఆ చైర్స్ కానీ, ఆ లోపల కిచెన్లో మన కనపడతా ఉండే కిచెన్ వాళ్ళు వేసే యూనిఫామ్స్ కానీ, వాళ్ళు చేసే ప్రతి ఐటమ్ కూడా నాణ్యతతో మీరు చూడకపోవడం. ఇది ఎక్కడైనా కూడా కిచెన్ ఎక్కడో ఉంటుంది, కానీ కిచెన్ మీ కళ్ళ ముందు మంచిగా ఇవ్వటం. అది కాకుండా సతీష్, సుధీర్ గారు ఎక్కువగా మనకి టిఫిన్ అనేది ఫేమస్ మన తమిళనాడు. ఆ తమిళనాడు ఐటమ్స్ కొంచెం మేము పెట్టాలని చెప్పి తమిళనాడు మాస్టర్ తీసుకొచ్చేసి నేను టిఫిన్ చేశాను. వడ కానీ, ఇడ్లీ కానీ, పొంగల్ కానీ, ఈసారి అక్కడికి పాయసం కూడా ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. అలాగే కాఫీ తాగాను నేను, రాగి కప్పుల్లో మన పాతకాలంలో తాగేవాళ్ళు. అంటే ఏదైనా కూడా గ్లాస్లో తాగితే అది ఆనందం. ఆ కాఫీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఐటమ్ కూడా క్వాలిటీగా ఒక వారం నుంచి ట్రై చేస్తూ nellore లో ఒక మంచి టిఫిన్ భోజనం అందియాలి. డాక్టర్గా ఉండి సతీష్ గారు ఈ ఫీల్డ్లో రావటం, దానికి మేఘన గారు సపోర్ట్ చేయటం, అలాగే అఖిల గారు, సుధీర్ గారు, మీకు తెలుసు హనుమంత రెస్టారెంట్ వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవంతో పాటు ఇది కూడా కలిపి రావటం, అలాగే మన శ్రీమతి nellore సుప్రియ గారు రావటము, ఇవన్నీ కూడా అందరూ మన 20 క్లాసుల కన్వీనర్స్ హరిబాబు గారు, అనాథరెడ్డి గారు, సాయి గారు, షాపింగ్ మార్కెట్, అలాగే రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. జహీర్ గారు, మన సితార గారు, మన విశాఖ స్పోర్ట్స్ గారు, వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాం. చాలా క్వాలిటీతో nellore లో కూడా ఇంకోటి ఎక్కడైనా నాన్ వెజ్ హోటల్స్ ఉన్నాయి కానీ ఎక్కువగా వెజిటేరియన్ హోటల్స్ ప్రశాంతంగా కూర్చొని ఫోన్ చేసేది, టిఫిన్ చేసేది ఎక్కడా లేదు. ఫస్ట్ టైం nellore లో సెంట్రల్ ఏసీతో పెట్టడము చాలా క్వాలిటీ ఉంటుంది. కాబట్టి nellore ప్రజలు కూడా ఎంతసేపు ఒకే హోటల్ కాకుండా కొత్త హోటల్ కూడా ప్రోత్సహించండి. ఎందుకంటే యువకులు వచ్చారు, సుధీర్ గారు డాక్టర్ గారు కాకుండా నేను ప్రజలకి ఒక మంచి భోజనం చేయాలని చెప్పి రావటము, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి. nellore ప్రజలు కొత్త హోటల్ని ప్రోత్సహించండి. ధృవతార కూడా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని బ్రాంచ్లు కూడా చెప్పి వాళ్ళందరికీ ఆశ చేసుకుంటూ మేఘనా గారికి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే సతీష్ గారు బాగా సపోర్ట్ చేయండి కాబట్టి వీళ్ళందరికీ ఆల్ the best చేస్తూ nellore ప్రజలు తప్పకుండా ధృవతార కేఫ్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ దాని సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
బెంగళూరు, హైదరాబాద్ ఇప్పుడు టిఫిన్స్ వాళ్ళు ఇచ్చే ప్రీమియం క్వాలిటీ కానీ వాళ్ళు ఇచ్చే స్టాండర్డ్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. సో అలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. సో మాకు తెలిసినంత వరకు సో వన్ ఆఫ్ the ఒక మంచి ప్రీమియం టిఫిన్స్ హోటల్ ఆంధ్రాలో మేమే ఇచ్చామని చెప్పి we are thinking. And also the quality of the products and the quality of the ghee we use. So మా మెయిన్ స్పెషాలిటీయే the ghee we use, Nandini ghee వాడతాం. సో ఏంటంటే సో గీలో ఎన్నో రకాలు ఉంటాయి. సో మేము వాడే క్వాలిటీ, మేము వాడే ఇంగ్రీడియంట్స్ చాలా దోశలకు వాడడం కానీ పొంగల్కి వాడేది కానీ చాలా క్వాలిటీ ఉండడం వల్ల, సో కస్టమర్ మేము సంపాదించాలని అనే ఆశే కాకుండా కస్టమర్ కూడా మంచి ఫుడ్ ఇవ్వాలి, మంచి హెల్త్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఓపెన్ చేస్తున్నాము. అండ్ మాది open kitchen and hygiene kitchen. So మనం చాలా రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ చూస్తూ ఉంటాం, కిచెన్ లోపల ఉంటుంది ఏం తెలియదు. ఇప్పుడు చాలా జరుగుతూ ఉన్నాయి సినారియోస్ కూడా. సో మన దాంట్లో అట్లాంటి ఇష్యూసే ఉండవు. ఎప్పుడైనా కూడా ఎదురుగుండా కస్టమర్ ఎదురుగుండా ఒక ఐటెం ప్రిపేర్ చేసి అన్ని ప్రిపరేషన్స్ అక్కడ చేస్తూ ఉంటే కస్టమర్ కూడా అర్థమవుతుంది మనం ఎలా వాడుతున్నాము, ఎలా చేస్తున్నాము, ఎంత హోమ్లీగా ఇస్తున్నాము అనేది కస్టమర్కి ఇక్కడ మన రెస్టారెంట్ ద్వారా తెలుస్తుంది. సో దానివల్ల కస్టమర్ కూడా ఎప్పుడు బ్యాడ్ ఒపీనియన్ పడదు. So you can have a live kitchen. So ఈ కాన్సెప్ట్ నేను సతీష్ చాలా ముందు నుంచి ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఒక 4-5 మంత్స్ వర్కౌట్ చేసి, సో చాలా కష్టపడి మీ ఇద్దరము సో ఇట్లా ఈ మొత్తం సెటప్ని ఇంప్లిమెంట్ చేస్తాము. So thank you.
Nellore ప్రేక్షకులకి నమస్కారం. నేను మన్మంత్ర మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ మేము 1.5 ఇయర్ బ్యాక్ పెట్టడం జరిగింది. చాలా ఎంకరేజ్ చేశారు. మా రెస్టారెంట్ని మాత్రం nellore ప్రజలైతే చాలా ఆదరించారు. అలాగే ఇప్పుడు మా బెస్ట్ ఫ్రెండ్స్ అయిన పార్ట్నర్స్తో ధృవతార కెఫే అని ప్యూర్ వెజ్ కాన్సెప్ట్తో టిఫిన్స్, మీల్స్, స్నాక్స్, డెజర్ట్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. సో దీన్ని కూడా అలాగే మాకు ఎప్పుడు ఉండే సపోర్టే అందరూ ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా ఇక్కడ మంచి క్వాలిటీ ఇస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాము. మా కిచెన్ హైజీన్ స్టాండర్డ్స్ నుంచి వాడే ఇంగ్రీడియంట్స్, వాడే నెయ్యి, ప్రతి ఒక్క పదార్థము చాలా టేస్టీగా, రుచికరంగా, అలాగే ఆరోగ్యంగా ఉండాలని మంచి మీల్స్ కూడా, మీల్స్ ఇంతవరకు మేము ఎప్పుడు మన్మంత్రాలో లేదు. సో మీల్స్ కూడా ఇక్కడ పెట్టి టిఫిన్స్, మీల్స్ పెట్టడము, ఇటువంటి సెగ్మెంట్ లోకి రావడము, అది ఇంత మంచి ఏరియాలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ లో చూస్ చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఎప్పుడు మాకు సపోర్ట్ గా ఉండే మా అమరావతి కృష్ణారెడ్డి గారికి, AP hotels association vice president మరియు 25 కళా సంఘాలు అధ్యక్షులు, ఎప్పుడు ఎప్పుడు ఏం కావాలన్నా కళాకారులకు కానీ, హోటల్ ఫీల్డ్ వాళ్ళకి కానీ, ఫుడ్ ప్రాసెసింగ్, ఫుడ్ ఐటమ్స్ పెట్టే ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఆయన సపోర్ట్ ఫుల్ 100కి 200% సపోర్ట్ ఇస్తారు. Thank you so much. ఈరోజు మా చీఫ్ గెస్ట్ గా కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే ఇక్కడ వచ్చిన 25 కళా సంఘాలు మెంబర్స్ అందరికీ, శ్రీమతి nellore సుప్రియ గారికి అండ్ మా మిస్ nellore.